Welcome to our channel. సాహితీ సమరాంగణ సార్వభౌముడైనటువంటి శ్రీకృష్ణదేవరాయల దగ్గర అష్టదిగ్గజాలు 8 మంది మహాకవులు ఉన్నారు. అష్టావధానాలు, శతావధానాలు, సహస్రావధానం, మహాసహస్రావధానం ఇలాంటివన్నీ కూడా ఒక తెలుగు భాషలోనే ఉన్నాయి అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. వాళ్ళల్లో తెనాలి రామకృష్ణుడు అనేటువంటి కవి ప్రసిద్ధి చెందినటువంటి వాడు. ఆ తెనాలి రామకృష్ణుడు కాళికాదేవిని ప్రత్యక్షం చేసుకొని ఆమె యొక్క కృపా కటాక్షాల చేత సాహిత్యాన్ని సంపాదించాడు. వికట కవి అయ్యాడు. అసలు వికట కవి కాదు ఆయన, తెనాలి రామకృష్ణుడు. ఆయనే వికట కవి అయ్యాడనమాట. కాళికాదేవి యొక్క అనుగ్రహం ద్వారా కవిత్వం వచ్చింది. ఆయన హాస్య కవి అనేటువంటి పేరు కూడా ఉంది ఆయనకు. ఆయన చుట్టూ ఎప్పుడూ జనాలు ఉంటూ ఉంటారు. కేవలం హాస్య కవే కాదు, ఆయన శ్లేషతో కూడుకున్నటువంటి కావ్యాలు ఎన్నో రాశాడు. అటువంటి మహాపండితుడు తెనాలి రామకృష్ణుడు. ఆయన కాలంలో పింగళి సూరన్న అనేటువంటి ఇంకో కవీశ్వరుడు ఉన్నాడు. ఆయన కూడా చాలా గొప్పవాడే. ఈ తెనాలి రామకృష్ణుడు వస్తుంటే ప్రతిసారి ఎవరు కనపడ్డా కానీ వాళ్ళ మీద పద్యాలు చెప్పడం మొదలుపెట్టాడు. హాస్యపరంగా ఉండే పద్యాలు చెప్పడం మొదలుపెట్టాడు. ఒక ఆమె వస్తూ ఉన్నది, పాపం పొద్దున్నే వస్తూ ఉన్నది. మన రామలింగ కవీశ్వరుడు కూడా ఉదయాన్నే అదే దారిని వస్తున్నాడు. ఆమె భయపడింది. అంటే ఆమె యొక్క మొహాన్ని చూసి ఎక్కడ పద్యం రాస్తాడో అని భయపడింది. భయపడి ముసుగేసుకుంది. అప్పుడు చెప్పాడు ఈయన, అంభోజాసన కామినీ చరణ సేవాయాత దివ్య దయారంభ ప్రాభవ విద్వదాస కవిత గ్రంథానుసంధాన వాక్ సంభూతోత్తమ కీర్తులవు కవుల లెక్కంజేయవా నీవి ధ్వజస్తంభాగ్రంబున చేరినంతటనే గద్ద పెద్దవైనావటే. చూడండి ఏం చెప్పాడు. ఆయన ఎదురుగ్గానే ఒక స్తంభం ఉంది, కరెంటు స్తంభం. దాని మీద ఒక గద్ద ఉంది. ఆ గద్ద మీద చెప్పాడు ఆయన ఒక పద్యాన్ని. అంభోజాసన కామినీ చరణ సేవాయాత దివ్య దయారంభ ప్రాభవ అంటే సరస్వతీదేవి యొక్క ఉపాసన ద్వారా, ఉపాసన బలంతో వచ్చింది కవిత్వం. అటువంటి మహాకవులమైనటువంటి మమ్మల్ని లెక్క చేయకుండా ఈ ధ్వజస్తంభాగ్రంబున, ఈ స్తంభం మీద కూర్చున్నంత మాత్రాన నువ్వు నాకంటే గొప్పదానివా అని ఆ గద్దను దృష్టిలో పెట్టుకొని శ్లేష కావ్యాన్ని రాశాడు.
ఈలోపు ఇంకొక ఆమె వస్తూ ఉంది. ఆమె ఈయనకి ఎక్కడ కనపడితే ఏ మొహం మీద పద్యం రాస్తాడో అని భయపడి ఆమె పమిటి చెంగులో ముసుగేసుకుంది. వెంటనే చెప్పాడు, వరబింబాధరముల్ పయోధరములన్ వస్త్రాల వాలంబులన్ చూపక ఆవలి మొగంబైన ఏమాయే నీ గురుభాస్వజ్జగనంబు క్రొమ్ముడియు నాకుంజాలవే గంగకును ఇద్దరి మేలు అద్దరి కీడుంగలదే ఉద్యద్రాజ్యబింబాననా. అది మహాకవుల యొక్క కవిత్వం అంటే అది. ఏం చెప్పాడు చూడండి. అమ్మా, నీ ఉన్నటువంటి మొహం నాకు చూపించకపోయినా కానీ ఈ వెనక ఉండేటువంటి కొమ్ము ముడి అంటే జుట్టంతా కూడా ముడిగా ఉందన్నమాట. అందువల్ల నేను నీ మొహం ఎలా ఉంటుందో ఊహించి రాస్తున్నాను అని రాశాడనమాట. వరబింబాధరముల్, పండినటువంటి దొండకాయ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటాయి నీ పెదవులు. పయోధరములన్ వస్త్రాల వాలంబులన్ చూపక ఆవలి మొగంబైన ఏమాయే. చూడండి, గంగానదితో పోల్చాడు ఆమెను. గంగానదికి ఈ ఒడ్డున మునిగితే పుణ్యం వస్తుందని, అవతల ఒడ్డున మునిగితే పాపం వస్తుందని ఉంటుందే? ఉండదు. ఎక్కడ మునిగినా కానీ ఒకటే గంగకు. అదేవిధంగా నీవు గంగానది లాంటి దానివి కాబట్టి నీవు నీ బాగా నీవు కొప్పును చూసి ముందున్నటువంటి మొహాన్ని ఊహించి రాస్తున్నా అని చెప్పిన మహానుభావుడు. ఆయన కాలంలో పింగళి సూరన్న అనేటువంటి ఒక కవీశ్వరుడు ఉన్నాడు. ఆయనకు పాపం అందరూ పోయి ఆయన దగ్గర మొరబెట్టుకున్నాడు. పింగళి సూరన్న దగ్గర, ఈ తెనాలి రామకృష్ణుడు ఎవరిని బతకనివ్వట్లా, ఎవరు కనపడ్డా కానీ వాళ్ళ మీద పద్యాలు రాస్తున్నారు, అందరూ పాపం ఆయన దగ్గర మొరపెట్టుకున్నారు. అప్పుడు ఆయన ఏం చేశాడంటే ఈయన గురించి ఏ విధంగా అయినా కానీ భ్రష్టు పట్టించాలి అనుకున్నాడు. అందరినీ గురించి రాస్తున్నాడు కదా హాస్యంగా, ఇతన్ని గురించి కూడా భ్రష్టు పట్టించి ఏదో ఒకటి రాయాలి అనుకొని ఇంట్లో కూర్చొని పాపం రాస్తున్నాడు. ఏం రాశాడు ఆయన? జాగ్రత్తగా వినండి. మన దేశంలో అటువంటి మహాకవులు ఉన్నటువంటి దేశం అన్నమాట ఇది. తెనాలి రామలింగడు తిన్నాడుర తట్టెడంతా అని రాశాడు. అంటే పద్యం మొదలుపెట్టాడు అనమాట ఆయన పింగళి సూరన్న. తెనాలి రామలింగడు తిన్నాడుర తట్టెడంతా, ఇంకా పక్కన ఇంకేదో రాయబోతున్నాడు. ఈలో పాప ఆయన భార్య పిలిచింది, ఏమయ్యా ఇంట్లోకి వచ్చి కాఫీ తాగిపోవాయా అంది. తీసుకురా నేను పద్యాలు రాస్తున్నా అన్నాడు. నాకు ఒంట్లో బాగాలేదు, నువ్వే వచ్చి తాగిపోమంది. ఈలోపు ఈయన కాఫీ కోసం ఇంట్లో పోయాడు. పూర్వకాలంలో బ్రాహ్మణుల ఇల్లు కనీసం 2-3 ఎకరాలు ఉండేవట. 2-3 ఎకరాలు ఒక ఇల్లు మహారాజు ఇచ్చినటువంటిది అనమాట. అంటే ఆ వాటిల్లో పెద్ద భవనం, తర్వాత గేదెలు, ఆవులు, ఎద్దులు వాటిని మేపటానికి పని మనుషులు, వాళ్ళకు కూడా అక్కడే నివాసాలు.
వాళ్ళ పొలాలు మొత్తం కూడా వాటిల్లోనే ఉండేవి అన్నమాట. ఆ విధంగా ఉండి సువిశాలమైనటువంటి ప్రాంగణాలు వాళ్ళవి. పింగళి సూరన్న ఇల్లు కూడా అంతే ఉండేవి. పాపం ఆయన కాఫీ తాగటానికి ఇంట్లో పోయాట. ఈలోపు అనుకోకుండా వచ్చాడు. ఎవరు? తెనాలి రామకృష్ణుడు. ఈయన ఇంటికి వచ్చాడు అనమాట. అనుకోకుండా ఏదో పలకరించి పోదామని వచ్చాడు. చూసేసరికి అక్కడ ఘంటం, అంటే ఇప్పుడంటే పేపరు పెన్ను అప్పుడు లేవు, తాటాకులు రాగి రేకులు వాటి మీద రాసేవాళ్ళు. ఘంటము తాటాకు రేకులు అన్నాయన్నమాట. దాని మీద రాస్తుంది. ఏం రాస్తున్నాడు అబ్బాయి, ఏదో గ్రంథం మొదలు పెట్టాడని చూడాడు. చూసేసరికి ఏమనుంది అక్కడ? తెనాలి రామలింగడు తిన్నాడురా తట్టెడంతా అనుంది. తెనాలి రామలింగ తట్టెడు తిన్నాడు అనింది. అంటే ఏదో రాయిపోతున్నాడు అనమాట ఈ మీద బ్యాట్గా. ఈలోపు ఆయన వచ్చాడు. ఈయన అదృష్టం ఉంది, ఆయన దురదృష్టం ఉంది. అక్కడ ఖాళీ ఏం పూర్తి చేశాడో తెలుసా? తెనాలి రామలింగడు తిన్నాడురా తట్టెడంతా అని ఆయన రాశాడు కదా, తీయని బెల్లం అని రాశాడు ఈయన. తెనాలి రామకృష్ణుడు ఏం తిన్నాడు? తీయటి బెల్లం తిన్నాడు, తప్పేం లేదు కదా దాంట్లో. అది చూసి మన పింగళి సూరన్న నోరు పేడైపోయన్. ఆయన బెల్లం తినటం ఏంటి, ఏం నోరంతా కూడా పాడు కావటం ఏంటి అని రాసి అక్కడ పెట్టేసేసి వెళ్ళిపోయాడు అంతే. ఇంకా ఈయన ఇంట్లో పోయి పాపం సువిశాలమైన ప్రాంగణంలో పోయి అంతా కాఫీ తాగి వచ్చేసరికి లేట్ అయింది. వచ్చి చూసేసరికి పద్యం పూర్తి చేసిందనమాట. ఆశ్చర్యపోయాడు, ఎవరు రాశారు ఇదంతా కూడా, ఎప్పుడు వచ్చారు అన్నారు. అక్కడ ఉండేటువంటి ఆ బజార్లో ఉండేటువంటి వాళ్ళు చెప్పారు, తెనాలి రామకృష్ణ వికటకవి వచ్చి రాశాడు అన్నాడు. తీరా చూసి చూసి అది ఉందన్నమాట అక్కడ. తెనాలి రామలింగడు తిన్నాడుర తట్టెడంతా తీయని బెల్లము, ఆయన గురించి బాగానే రాసుకున్నాడు. మన పింగళి సూరన్న నోరు పేడైపోయన్, నేను బెల్లం తిన్నాను, నీ నోరంతా కూడా పాడైపోయింది అని రాశాడు. అటువంటి మహాకవులు పుట్టినటువంటి దేశం మన హిందూ దేశం. కాబట్టి అటువంటి మహాకవుల యొక్క కావ్యాలన్నీ కూడా చదివి తరించండి. అటువంటి మహాకవుల కోవ చెందినటువంటి వాడే ఈ మహా పండితుడైనటువంటి ఈయన అహోబల పండితుడు. ఈ అహోబల పండితుడు మన వినుకొండ ప్రాంతీయుడే ఈయన. కాబట్టి అహోబల పండితుడు చదివినటువంటి కావ్యాలని, పురాణాలు, కాళిందికి పరిణయం కూడా రాశాడు ఈయన. ఇటువంటి వాటిని కూడా అందరూ కూడా చదివి జ్ఞానాన్ని పెంచుకోండి. తెనాలి రామకృష్ణ యొక్క కథలకు సంబంధించినటువంటి చాలా పుస్తకాలు ఉన్నాయి. ఆయన రాసినటువంటి గ్రంథాలు ఎన్నో ఉన్నాయి. రాఘవ పాండవీయం ఇలాంటివంటి ఎన్నో ఉన్నాయి. ఒక పక్క చూస్తేనేమో మహాభారత పరంగా వస్తుంది అర్థం, ఇంకో రకంగా చూస్తే రామాయణ పరంగా వస్తుంది, ఇటు చివరి నుండి చూస్తే భాగవత పరంగా వస్తుంది. ఒకే పదాలు మళ్ళీ ఆ విధంగా రాయటం అంటే ఎంతో దైవ కటాక్షం ఉంటేనే రాయగలరు అన్నమాట. అటువంటి దైవ కటాక్షం కలిగినటువంటి వాడే ఈ అహోబల పండితుడు. అభినవ నన్నయ భట్టారకుడు అంటారు ఈయన్ని. వినుకొండ ప్రాంతీయుడే ఈయన. కాబట్టి ఈయన అనాథ బాలుడు పాపం. పుట్టినటువంటి 3 ఏళ్ళ తల్లిదండ్రులు చచ్చిపోయారు ఈయనకు. అటువంటి వాడు మహాకవీశ్వరి, మహాపండితుడు. ఎందువల్ల? అహోబిల లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆయన్ని ప్రత్యక్షం చేసుకుని ఆయనతో మాట్లాడినటువంటి వాడు ఈ మహానుభావుడు. వినుకొండ దగ్గర నుండి గోకనకొండలో కొండ గుహలలో తపస్సు చేశాడు. నిరక్షర కుక్షి, ఆ చదువు సంధ్యలు లేదు. అటువంటి వాడికి తపస్సు వల్లనే, మంత్ర ప్రభావం వల్లనే పాండిత్యం అనేటువంటిది వచ్చింది. అహోబల పండితీయం ఇప్పటికీ కూడా ఈ నరసయ్య శాస్త్రి గారు రాసినటువంటి అహోబల పండితీయం ఇప్పటికీ కూడా సజీవంగా ఉంది. కాబట్టి మహాకవులు ఎప్పుడూ కూడా వాళ్ళు మరణించినా కానీ జీవించి ఉన్నట్లే లెక్క. వాళ్ళు జీవన్ మృతులు, మృత జీవులే, మృత జీవులు వాళ్ళు. అంటే మృతించినప్పటికీ కూడా జీవించి ఉన్నట్లే లెక్క.
सरलभाषा संस्कृतं, सरसभाषा संस्कृतं, सरस सरल मनो।
ఆదరిద్దాం.